ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధర్వులలో 221వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, 12 అక్షరములు గల సదమల మంత్రార్థమెరిగి సద్గురు కృపచే 16 అక్షరములు గలయది ఎట్టిదో తెలిసెనేని అతడే సద్గురుడు. ఇవి రెండెరుగా అతడేటి గురుడు. మొదటిది పరిపూర్ణమును తెలుపు ఎరుకాను తదనంతరపుది బోధజేయును. ఇవి తెలిసినతడే సద్గురుడు. ఇవి రెండెరుగా నతడేటి గురుడు అని మనకు ఈ కందార్థములో గురు నిర్ణయము అనేటువంటి శీర్షికలో రెండవ కందార్థం ఇది. కాబట్టి గురుమూర్తి ఏది నిర్ణయం చేస్తున్నాడో, ఏది వదులుమని చెప్తున్నాడో మనకు ఈ కందార్థములో తెలియజేస్తున్నాడు. కాబట్టి గురు నిర్ణయమే గురు నిర్ణయము కానీ మన నిర్ణయము కాదు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, 12 అక్షరములు గల సదమల మంత్రార్థమెరిగి సద్గురు కృపచే అంటున్నాడు ఇక్కడ. అంటే మనకు రెండే రెండు మంత్రాలు మనకు తెలియజేస్తున్నారు పెద్దలు. అంటే ఈ రెండు మంత్రాలు మనకు భాగవత కృష్ణ ప్రభువు కూడా ఈ కందార్థములో రెండే రెండు మంత్రాల గురించి చెప్పుతున్నాడు. మరి ఈ మంత్రములు పీఠ గ్రంథములలో ఉన్నవి కదా, మరి ఈ పీఠ గ్రంథములలో రాసి ఉన్నవి కదా ఈ రెండు మంత్రాలు కూడా, మరి ఇవి చదువుకుంటే అయిపోతుంది కదా, మరి గురుమూర్తి మళ్ళీ ఇవి ఎందుకు చెవుల ఊదాలే అని కొందరికి అనుమానం వస్తే రావచ్చు. ఎందుకు మరి ఇవి ఊదాలి మరి అంటే, మరి ఇతరులు కూడా ఊదుతున్నారు కదా ఈ మంత్రాలు ఏవైతే ఉన్నావో, వాళ్ళు ఎన్ని మంత్రాలు ఊదుతున్నారో తెలియదు. కానీ మన సాంప్రదాయం అనేటువంటి అచల సాంప్రదాయం లోపట, శివరామ దీక్షిత సాంప్రదాయం లోపట ఇవి రెండే మంత్రములు అని మనకి ఇక్కడ భగవత కృష్ణ ప్రభువు కూడా చెవులో ఊదేటివి కూడా రెండే మంత్రాలు అని చెప్తున్నాడు ఇక్కడ. ఎందుకు ఆ రెండు మంత్రాలు చెవులో ఊదాలి అంటే, కాబట్టి ఆ రెండు యొక్క మంత్రముల యొక్క మొదటి మంత్రం ఏది ఇక్కడ అంటే 12 అక్షరములతో కూడుకున్నటువంటిది, అది ద్వాదశి మంత్రము. ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అన్నదే ద్వాదశి మంత్రము. ఈ 16 అక్షరములతో కూడుకున్నటువంటిది షోడశి మంత్రము. ఈ షోడశి మంత్రము మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటిది 16 అక్షరాలతో కూడుకున్నటువంటిది, ఇది షోడశి మంత్రము. ఇవి మళ్ళీ ఉపదేశపూర్వకముగా మరి చెవిలో ఊదుతున్నాడు కదా గురువు, గురుపాదము పట్టినందుకు శిష్యునకు ఆ గురుపదేశం చేస్తున్నాడు కదా. ఈ గురుపదేశములో మరి గురుమూర్తి మంత్రము, మంత్రార్థము, మంత్ర రహస్యము అనేటువంటిది మరి గురుమూర్తిచే తెలియవలెను. కాబట్టి గురుమూర్తే దాని యొక్క మంత్రము, మంత్రార్థము, మంత్రము యొక్క రహస్యమును తెలియజేసేటువంటి గురువే గురువు. కాబట్టి మరి ఈ విధముగా ద్వాదశి మంత్రము, మంత్రార్థము, మంత్ర రహస్యము తెలియజేస్తాడు గురుమూర్తే. మరి షోడశి మంత్రము, మంత్రార్థము, మంత్రము యొక్క రహస్యమును కూడా తెలియజేస్తాడు గురువే. అందుకొరకే ఇదే మంత్రాలను గురించి మనకు ఈ కృష్ణ ప్రభువు చెప్తున్నాడు. కాబట్టి మరి ఇలాంటి ఈ మంత్రము, మంత్రార్థము, మంత్ర రహస్యము అది ఎవరి వల్ల తనకు తాను తెలుస్తుంది అంటే తెలియదు. ఇవి తెలిసినటువంటి గురువే గురుడు. అలాంటి గురుడే సదమల గురువు అంటున్నాడు ఇక్కడ. అంటే సదమల గురువు అంటే ఎవరు ఇక్కడ అంటే, ఇక్కడ చెప్పేటువంటిది ఇక్కడ ఏంటిది అంటే, సద్గురు కృపచే సదమల మంత్రార్థమెరిగిన గురువే సద్గురు గురుమల సదమల గురువు అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ మనకు ఏమన్నాడు ఇక్కడ అంటే, సదమల మంత్రార్థమెరిగి సద్గురు కృపచే అన్నాడు. కాబట్టి ఆ యొక్క సద్గురు కృపచే సదమల మంత్రార్థమెరిగి, ఆ యొక్క సద్గురు కృపచే అనేటువంటి పదాన్ని మనం ముందు పెట్టినట్లయితే అదేమవుతుంది అంటే సద్గురు కృపచే సదమల మంత్రార్థమెరిగి, సద్గురు కృపచే సదమల మంత్రార్థమెరగవలే అంటున్నాడు ఇక్కడ. అంటే మనకి ఇక్కడ ఇందులో పడది కాబట్టి అక్కడ ఈ పదం అనేటువంటిది లాస్ట్కి వచ్చింది కాబట్టి దాన్ని మనం ఎటు చేర్చుకోవాలంటే ముందుకు చేర్చుకోవాలి. ఇది గురు నిర్ణయము. అంటే గురు పద్ధతిగా వినినటువంటి వారిలో దీన్ని ఈ విధముగా తెలుసుకుంటారు. ఏ విధముగా? సద్గురు కృపచే సదమల మంత్రార్థమెరిగి.
అంటే ఇక్కడ సదమల మంత్రార్థం అంటే ఏమిటి మరి ఇక్కడ అని అన్నప్పుడు, ఈ సదమల మంత్రార్థం అనేటువంటిది మనకు ద్వాదశి భావములో మనకు అమల ప్రకరణం అనేటువంటిది ఒకటి ఉంది కదా. మరి ఈ ద్వాదశ ప్రకరణములలో అమల ప్రకరణం అనేటువంటిది ఉన్నది. దాన్ని మనకు దీక్షితుల వారే రాసినాడు కదా. మరి అమలము అని అంటే ఏంటిది ఇక్కడ అంటే మలము లేనటువంటిది అని అర్థం వస్తుంది. కాబట్టి మరి మనము ప్రపంచంలో ఏ వస్తువును చూసినా అది మలముతోనే కనబడుతుంది, కానీ అది మలము లేక కనబడదు. అందుకొరకే మరి మనకు నరసింహదాస్ గారు కూడా భద్రాద్రిలో ఏమన్నాడంటే, నీకు ఏ గుణములు లేవు నిర్మలుడవు, రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అని చెప్పినాడు కదా. కాబట్టి నీకు ఏ గుణములు లేవు నిర్మలుడవు అని చెప్పి దేనికి చెప్పినాడు అంటే ఆత్మకు చెప్పినాడు. మరి ఆత్మకు ఏ గుణములు లేవా అంటే అది ఉన్నది. కాబట్టి ఆత్మ కూడా మలస్వరూపమే, అది గుణస్వరూపమే. కాబట్టి దాని యందు ఆత్మయందు ఈ మలమనేటువంటి ఆవరణమే దానికి శరీరముగా ఉన్నది. శరీరం ఎప్పుడైతే ఉందో దానికి మలము ఉన్నది. కాబట్టి మలము ఉన్నది కాబట్టి దానికి అది అమల స్వరూపము కాదు. అందుకంటే అమలమైనటువంటిది ఏది ఇక్కడ అంటే ఆత్మాతీతం కేవలాత్మ. కాబట్టి ఆత్మాతీతం కేవలాత్మ అనేటువంటిదే అది అమల స్వరూపము. కాబట్టి మరి మలరహితమైనది ఏది అని మనం ప్రశ్న వేసుకున్నప్పుడు, మరి ఆత్మ మలస్వరూపమా మలరహితమైనటువంటిదా అని మనం ప్రశ్న వేసుకున్నప్పుడు గురువుగారు ఏమని చూపినాడు దీన్ని అంటే, ఇది మలస్వరూపమే నాయన, ఆత్మ కూడా ఆవరణ రూపం అనేటువంటి మలముతో కూడుకున్నటువంటిదే. కాబట్టి అది ఆ ఆత్మ అనేటువంటిది ఆవరణం అనేటువంటి రూపంలో మల రూపంలో ఉంది కాబట్టి అది అన్ని శరీరాలు దాని అందే ఉత్పత్తి అయినవి అని మనకు ఇక్కడ గురుమూర్తి దీన్ని ఉన్నది ఉన్నట్లు చూపవాలి. మొదలు దీన్ని మొదలు చూపవాలి, షోడశాక్షరి మంత్రార్థమునే మొదలు తెలియజేయవాలి, దాన్ని దర్శింపజేయవాలి. అందుకొరకు అది ఆత్మదర్శనము, ఆకాశ దర్శనము అనేటువంటివి ఇవి రెండు కూడా గురుముఖత మనము దర్శించుకోవాలి. దర్శించుకున్నప్పుడు ఆకాశ దర్శనము, ఆత్మదర్శనం ఎప్పుడైతే మొదలవుతుందో ఈ రెండు దర్శనమైనప్పుడే దానికి అతీతమైనటువంటి కేవలాత్మను కూడా మరి గురుమూర్తి దర్శింపజేస్తాడు. కాబట్టి అంటే ఈ యొక్క ఏది మలస్వరూపము కానిదో అది అమలస్వరూపము. అది ఏది అంటే అది అచల పరిపూర్ణ పరభావ్యము మాత్రమే, అది మలము లేనిది అమల స్వరూపము. కాబట్టి అది ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మలము లేనిది అంటే ఎరుక లేనిది, మార్పు లేనిది, ఎప్పటికీ స్వతసిద్ధమై ఉన్నటువంటిది అమలమైనటువంటిది మంత్రమే. కాబట్టి సదమల మంత్రార్థము అని దాన్ని పెద్దలు మనకు నిర్ణయం చేసినారు. కాబట్టి అది సదా ఎప్పటికీ ఉండేటువంటిది, సనాతనమైనటువంటిది, సత్యమైనటువంటిది, అది అమలమైనటువంటిది, అది బట్టబయలు, అది పరిపూర్ణము అని దీనికి చెప్పినారు కదా. మరి ఎందుకు అని అంటే తండోపతండంబులు దండి జషాది కంబులు నుద్దండత నుండిన పోయిన నుండు సముద్రంబు ఉండునెప్పటికీ పరిపూర్ణము ఇట్లు ఉండునెప్పటికని మనకు ఒక ఉపమానం చెప్పినాడు కదా. అంటే ఈ సముద్రం అనేటువంటిది ఎట్లా ఉంటుందంటే స్వచ్ఛంగా ఉంటుంది, అది ఏ మలము లేకుండా ఉంటుంది. అంటే అది అవకాశం ఇస్తుంది కదనయ్యా, నీరు లెక్కుంటుందా అంటే అది ఉపమానం చెప్తున్నాడు కాబట్టి దాన్ని మనము ఆ రహస్యాన్ని గుర్తెరగవాలి. ఆ విధముగా ఉంటుంది. నీకు ఆత్మ ఎప్పుడైతే దర్శనం అవుతుందో పరిపూర్ణం అప్పుడు దర్శనం అవుతుంది. ఎలా ఉంటుంది అది అంటే సముద్రము వలె ఉంటుంది. ఆ సముద్రములో తండోపతండంబులు ఎన్నో జీవరాశులు వచ్చిపోయినా కూడా మరి అదేమన్నా అంటుందా అంటే అనదు. అక్కడికి పోయి సముద్రమా సముద్రమా ఇవన్నీ నీ లోపలి నుండి వచ్చిపోతున్నాయి కదా, ఎలా వస్తున్నాయి అనే ఒకవేళ ప్రశ్న మనం వేస్తే అది ఏమైనా చెప్తుందా అంటే ఏమి చెప్పదు. ఆ విధముగా ఉంటుంది అచల పరిపూర్ణ పరభయలు. ఎందుకు అంటే దానికి ఎందుకు చెప్పదు అది అంటే అది ఎరక దానిలో లేదు. ఎందుకు ఎరక లేదు అంటే శరీరము లేదు. శరీరము ఉంటే అది పుట్టేది కాబట్టి దానికి పుట్టుకనే లేదు. కాబట్టి శరీరం లేదు కాబట్టి అది పుట్టదు. అది పుట్టదు కాబట్టి అది ఎరగదు. అది ఎరగదు కాబట్టి దానికి రూపము లేదు. దానికి రూపం లేదు అంటే శరీరం లేదు కాబట్టి దానికి రూపము లేదు. మరి ఎప్పుడైతే రూపం లేదో అది ఏమైనా పని చేస్తుందా అంటే అది పని చేయదు. అది ఏమైనా మాట్లాడుతుందా అంటే అది మాట్లాడదు. ఏమైనా శబ్దంతో అది మాట్లాడుతుందా, చెప్పుతుందా? మనం చెప్పుకుంటున్నాం కదా అని చెప్తుందా అంటే చెప్పదు. ఎందుకంటే దానికి నోరు లేదు. కాబట్టి ఇలా మరి ఆ యొక్క బట్టబయలనేటువంటిది ఆ అమలమైనటువంటిది ఏదైతే ఉన్నదో అమలమైనటువంటి స్వరూపం ఈ విధముగా ఉన్నదని మనకు గురుమూర్తి సూచన చేసినప్పుడు మరి ఇవన్నీ పేర్లు ఏది పెట్టింది ఇక్కడ అంటే ఎరుకనే పెట్టింది. కానీ దానికి ఏమన్నా అది పేరు పెట్టుకున్నదంటే దానికి పేరు లేదు, ఊరు లేదు. కాబట్టి ఏది పేరు పెట్టుకున్నది ఇక్కడ అంటే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరమే ఇది ఎట్లా వచ్చింది అంటే అది తనకు తానే వచ్చింది దాని నుండి, దానిలో నుంచి. అంటే దానికి దీనికి ఏమైనా సంబంధం అంటే ఏం సంబంధం లేదు. అంటే అది వచ్చి దానికే పేరు పెట్టింది. ఏమని? బట్టబయలని మొట్టమొదలు దీనికి పేరు లేదు, ముదమున ఎరికే పేరు పెట్టి దీనిని పట్టుక లవాడలేక పారిపోనురా అన్నాడు కదా. మరి అది ఏ పేరు లేనిది, ఊరు లేనిది, శరీరమే లేనిది, అది అశరీరము కాబట్టి అది సదమలమైనటువంటిది, సదా మలరూపమైన సదా మలమైనటువంటి స్వరూపము కాబట్టి అది మరి దానికి పేరు లేదు, ఊరు లేదు. కాబట్టి ఇదే తన యందు తోచబడింది. ఎట్లా ఇది తోచబడింది అని అన్నప్పుడు ఇది ఎండమావుల వలె తోచబడింది అన్నారు. ఈ జగత్తంతా ఎట్లా తోచబడింది అంటే ఇప్పుడు ఆ ఒకటే కదా మూలం లేని గుర్తెరిగే శరీరమే ఈ విశ్వమంతా దాల్చింది అన్నప్పుడు ఈ జగత్తుని ఏమన్నారు ఇక్కడ అంటే మనకు పెద్దలు అది ఎండమావుల వంటిది అని అన్నారు. జగత్తునంతా కూడా ఎండమావుల వంటిది అన్నారు. కాబట్టి ఎండమావులు అనేటువంటివి మొదలు ఉన్నావా అంటే లేవు. అది మిట్ట మధ్యాహ్నం వేళ సూర్యుని యొక్క కిరణములకు ఉన్నట్లు కనబడ్డవి. ఆడికి పోయి మరి నీరు తెచ్చుకుందామా అని పోతే నీరు ఉంటుంది అక్కడ అంటే ఉండవు. కాబట్టి ఉన్నట్లు కనబడ్డవి. అది మరి సాయంత్రం వరకు ఉంటావా అంటే ఉండవు. కాబట్టి అవి మొదలు లేవు, మరి అంతములో లేవు. ఎప్పుడు కనబడ్డవి? మధ్యలో ఉన్నట్లు కనబడ్డవి. కాబట్టి పరిపూర్ణములో ఎరుక మొదలు ఉన్నదా అంటే లేదు. మరి అంతములో ఉంటుందా ఇది అంటే ఉండదు. కాబట్టి ఏమన్నా మరి దీన్ని అన్నారంటే తోచింది అన్నారు. ఇప్పుడు ఎండమావులు పుట్టినాయా, అవి తోచినవా అంటే తోచినవి తోచినట్లే లేకపోతున్నవి కాబట్టి దాని మరణము అన్నారు. అంతేగాని అది తోచలేదు, అది పుట్టలేదు, అది మరణించలేదు. ఏది? ఎరుక అనేటువంటిది తోచింది కాబట్టి లేనే లేదు, ఎండమావుల వంటిది అన్నారు. జగత్తంతా కూడా పుట్టింది, పెరుగుతుంది, చచ్చిపోతుంది అని మనం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ దీక్షితుల వారు ఏమన్నాడంటే అది ఎండమావుల లాంటిది అన్నాడు. ఆ ఎండమావుల అటువంటి జగత్తులోనే మరి నీవు ఉన్నావు కదా, మరి నీవు శాశ్వతమా అంటే నీవు కూడా శాశ్వతం కాదు. మరి నీకేం ఉపమానం చెప్పినారు ఇక్కడ పెద్దలు అంటే దీక్షితుల వారు కలదోచిన శరీరం ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని అన్నాడు. కాబట్టి ఈ 16 అక్షరములతో కూడుకున్నటువంటిది ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము. ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఈ 16 అక్షరములనే మొదలు తెలియవలే, గురుముఖత విచారించవలే. కాబట్టి ఈ విధముగా విచారించినప్పుడు మనకు ఈ యొక్క 12 అక్షరములతో కూడుకున్నటువంటిది ఇది సదమల మంత్రార్థమెరిగి, అందుకొరకు సద్గురు కృపచే సదమల మంత్రార్థమెరిగి అంటున్నాడు. అలాంటిది ఆ సదమల మంత్రార్థం అనేటువంటిది అది ఎలా ఉంది మరి అంటే అది బట్టబయలు, అది అమలము, అది పరిపూర్ణము, అది పరబయలు అని దానికి పేర్లు పెట్టినారు. కానీ నిజానికి మరి తాను లేనప్పుడు దీనికి తాము ఎరక తానే లేకుండా మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఏమీ లేదని ఎప్పుడైతే నీ గురుముఖత నీవు విచారిస్తున్నావో ఈ 16 అక్షరములతో కలిగినటువంటి షోడశి మంత్రార్థం అనేటువంటిది మూలము లేని గుర్తెరిగే, మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని ఎప్పుడైతే నీవు ఈ యొక్క మంత్రము, మంత్రార్థము, మంత్ర రహస్యము అంటే ఈ చెప్పే అటువంటి దీక్షితుల వారు చెప్పినటువంటి మాటలో మూడు అగపడుతున్నాయి కదా. గుర్తు, ఎరిగేది, శరీరము. అంటే గుర్తెరిగే శరీరము, గుర్తు ఎరిగే శరీరము. అంటే గుర్తెరిగే శరీరంలో మూడు వస్తువులు కనబడతాయి మనకు. గుర్తు ఎరిగే శరీరము, ఇది వస్తునిశ్చయపూర్వకంగా మనము గురుముఖత విచారించినప్పుడు ఈ గుర్తు దేనికి ఉంది ఇక్కడ అంటే అది మరి ఆత్మకు శరీరం ఏది ఇక్కడ అంటే ఏ శరీరాన్ని చెప్పినాడు ఇక్కడ? ఈ శరీరానికి అంటే ఈ శరీరము కాదు. ఏ శరీరం అది అంటే అది గుర్తెరిగే శరీరము. కాబట్టి ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిది అది తోయబడింది, తోచింది ఎండమావుల వలె. కలదోచిన శరీరములు ఎలాగో అలాగనే తోచింది అని గురుముఖత విచారించినప్పుడు ఈ మొదలు ఈ యొక్క ఆత్మదర్శనము కావాలి. ఆత్మదర్శనము చూపెడతాడు ఎవరు ఇక్కడంటే అది గురుమూర్తి. కాబట్టి గురుమూర్తి కరుణా కటాక్షం వలననే ఈ తెలియబడుతుంది బట్టబయలు కేవలాత్మ అనేది. కాబట్టి ఈ గురుబోధ వింటున్నాడు అనంటే తన గురువు తనకు పరిపూర్ణ దర్శనము చూపినాడు.
ఎరుకను చూపినాడు. కాబట్టి తాను కూడా మరి ఆ పరిపూర్ణ దర్శనమును పరిపూర్ణమును చెప్పవాలే, ఎరుకను చెప్పవాలే. ఒకవేళ చెప్పలేదు అనంటే అతని గురువు అతనికి చూపలేదు అని నిర్ధారణ నిర్ణయం అవుతుంది ఇక్కడ. కాబట్టి గురు నిర్ణయం ఏంటి ఇక్కడ అంటే పరిపూర్ణమును చూపి లేని ఎరుక లేదని చూపవాలే. కాబట్టి మరి ఇక్కడ మనము అందుకొరకు ఏమన్నాడు ఇక్కడ అంటే మరి ఆత్మాతీతం కేవలాత్మ. కాబట్టి ఆవరణము ఆకాశము నిరావరణము అచలమనుచు అనిరి మహాత్ములు. ఆవరణము దేనికి ఆవరణం ఇది అంటే ఆవరణం అనేటువంటి గుర్తుకు ఆవరణ రూపమైనటువంటిదే గుర్తెరిగే శరీరం అని గురుముఖత మనం ఎప్పుడైతే తెలుసుకుంటున్నామో దానికి నిరావరణమైనటువంటి పరిపూర్ణ పరభయలు మరి స్వతసిద్ధం చేసి చూపెడతాడు గురువు. ఈ విధముగా మరి 16 అక్షరములనే మొదలు దర్శింపవాలి. మొదలు ఆత్మదర్శనమైన తర్వాతనే పరిపూర్ణ దర్శనము చేపిస్తాడు గురువు. అలాంటి గురువే సదమల గురువు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు, 12 అక్షరములు గల సదమల మంత్రార్థం ఎరిగి సద్గురు కృపచే 16 అక్షరములు గల అది ఎట్టిదో తెలిసనేని అతడే సద్గురుడు. ఇవి రెండు ఎరుగని అతడే, ఈ రెండెరుగనట ఈ రెండెరుగ అతడేటి గురుడు. మొదటిది పరిపూర్ణమును తెలుపు ఎరుకాను తదనంతరపు బోధ చేయును. మొదటి మంత్రం ఏం చేస్తుంది నీకు, ఏం చెప్తుంది మనకంటే పరిపూర్ణమైనటువంటి పరభయలును అది చూపిస్తుంది. మరి రెండవది ఈ ఎరుక లేనే లేదనేటువంటి దాన్ని బోధ చేస్తుంది. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, అదే ఎరక అని చెప్పి ఇక్కడ మనకు భవతకృష్ణ ప్రభువులు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఇది మరి శరీరము మరి ఆకాశము అని అన్నప్పుడు మరి ఆ గుర్తు అనేటువంటిది ఏది ఇక్కడ అంటే ఆత్మ అనేటువంటిది. ఈ రెండు కలిస్తేనే గుర్తెరిగేటువంటి శరీరము అని మనకు భగవత శివరామ దీక్షితుల వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇది మరి ఏ ప్రమాణం ఇది అంటే ప్రత్యక్ష ప్రమాణము. ప్రత్యక్ష ప్రమాణం అంటే అక్కడ బిందె అని చూపెట్టి ఇది బిందె అని చెప్తేనే అది ప్రత్యక్ష ప్రమాణము, ఉన్నది ఉన్నట్లు చూపడమే ప్రత్యక్ష ప్రమాణము. మరి శృతి ప్రమాణం అంటే శబ్ద ప్రమాణము. అది మంత్రము, అది పుస్తకాలలో ఉన్నటువంటి మంత్రాన్ని చూసి శబ్దం ద్వారా ఇట్లా ఉన్నది అట్లున్నది అని చెప్తే అది శబ్ద ప్రమాణము, అది శృతి ప్రమాణము, అది వేద ప్రమాణము, దాని వలన అది తెలియబడదు. మరి ఆ విధంగానే ఇక్కడ ఉపమాన ప్రమాణం అంటే ఉపమానము ఒక గుర్రాన్ని నీకు చూపెట్టాలంటే గాడిదని చూపెట్టి ఇక్కడ గుర్రము అలాగనే ఉంటుంది అనుకో అంటే అది ఉపమాన ప్రమాణము. అది కూడా కరెక్టా అంటే కాదు.
మరి అందుకొరకు అనుమాన ప్రమాణము అని అంటే అక్కడ పొగ వస్తుంది, కానీ ఆ పొగ వస్తుంది చూడు, అక్కడ ఆ పొగ వస్తుంది అంటే దాని యందు అగ్ని ఉంది అని చెప్తే అది ప్రత్యక్షమా అంటే కాదు. కాబట్టి ఇక్కడ ఈ ప్రబోధ అనేటువంటిది ఈ రెండు కూడా మంత్రార్థములు ఏవైతే ఉన్నవో ఈ పరిపూర్ణమైనటువంటిది ప్రత్యక్షముగా గురుడు చూపెట్టాలి. మరి శిష్యుడు కూడా ప్రత్యక్షంగా తెలుసుకోవాలి. మూలము లేని గుర్తెరిగే శరీరాన్ని కూడా ప్రత్యక్షంగా ప్రమాణంతో చూపెట్టినప్పుడే అది ప్రత్యక్ష ప్రమాణము. కాబట్టి అలాంటి ప్రత్యక్ష ప్రమాణంతో చూపెట్టేటువంటి గురుడే సదమల సద్గురుడు. కాబట్టి పరిపూర్ణమును తెలుపు ఎరుకాను తదనంతరపు బోధను జేయు ఇవి తెలిసినతడే ఇవి తెలిసి అతడే సద్గురుడు. ఈ రెండు తెలిసినటువంటి, ఈ రెండు యొక్క ధర్మ మర్మ రహస్యములు తెలిసినటువంటి వాడే సద్గురుడు, అతడే సద్గురుడు. ఈ రెండు ఎరగని వాడు సద్గురుడు కాడు అని తెలుసుకోమని చెప్పి ఇక్కడ మనకు ప్రత్యక్ష ప్రమాణంగా చూపేటువంటి వారలే మరి సద్గురుమూర్తి అని ఇక్కడ మనకు కందార్థము ద్వారా నిర్ణయం చేసి చెప్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.